పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా మరి ఈ టైమ్ లో జర్నీ నేను వెళ్తుంది నార్త్ కే నేను వచ్చేది అక్కడికే అంటించట్టు జానా తల్లి ఇది లోపలి పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే అనే లగేజ్ రెడీ రామా ఇలా రాగన్ రా అనే నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పాన మేము కూడా ఊరిలో ఉండట్లేదురా దయచేసి ఏ గొడవలకు వెళ్ళగరే రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు వెళ్ళరా నాకు ప్రామిస్ చెయ్యి ఏంటి నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీదొట్టే అనయా ఏంటనయా చిన్న చిన్న వాటికి ఏంటి మెడిసిన్ ప్రామిస్ ఓకే హ్యాపీయా మాట్లాడితే ఈ ప్రామిస్ లో

అతని ఫ్యామిలీ ఎక్కడుంది ఆ రిపోర్ట్ తయారు చేసే టైంకి వాళ్ళు ఉంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి ఫైన్ రండి నమస్తే అండి అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది మంచి ఇంటికే మారారు లొకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఆడవాళ్ళం ఎవడన్నా ఏమన్నా అంటే మేమే పీకుతున్నాం అలాంటిది మగడు పీకితే తప్పేంటమ్మాయి ఏమంటారండి రండి బ్రేక్ఫాస్ట్ చెదురు ఏం తింటావమ్మా అమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తెరమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి తింటాను అంతే కదండి అల్లుడి గారు ఎక్కడా పైన అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేనున్నాను కదా అక్క మనం వచ్చామని తెలిసి వాడి ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్కా హా మనకి పోలీసులు కొత్త యాదవులు కొత్త దూరి కుమ్మేద్దాం అవసరం అయితే రెండు రోజులు పోలీస్ స్టేషన్ ఉంటాం పర్వాలేదు కదండి పప్పి ఎలాగంటే అలాగా తన కూర్చోమంటే కూర్చుంటా నిలబడమంటే నిలబడతా అర్థమైంది పిఆర్ సరేనమ్మా అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము సరేనా బాయ్ నడండి నడండి అంకుల్ ఆవిడేమో నిప్పు మీరేమో పప్పు మీ ఇద్దరికి ఎలా కుదిరింది పదండి కూర్చుని మాట్లాడు పదండి ఓ వర్షం కురిసిన రోజు నేను గొడుగుతో బస్టాప్లో నుంచున్నాను తను తడుస్తూ అదే బస్ స్టాప్లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వాళ్ళొచ్చి కుమ్మేసి పెళ్లి చేసేసాడు సార్ పెళ్లి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యాను ఏ నీ కనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లద్దా నాకు కనిపించినప్పుడు లేపుతాను లే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది తడిచిపోయిన టక్కని అంటుకుంటుందా మీరు చెప్పండి మరి అదే ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పి ఆల్వేస్ రైట్ పప్పి రైట్ అని అంతగా అప్పగొడుతున్నారు కదా సార్ చూడు బాబు తెల్ల అని చెప్పే ప్రతి మాటకి ఊవాను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహోను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీస్ ఆల్వేజ్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవుద్ది నా బతుకు పండగనరా బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ లాగాలి కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్లిపోతుంది మరి పుసుకుని ఎవడైనా చేయొత్తే లేదు పప్పి తంతే వాడి క్యారాఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని వేరు అంకల్ అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తూ చూడండి దట్స్ వై లైక్ దట్స్ వై పప్పి ఇస్ ఆల్వేస్ రైట్ హలో సార్ మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇంకొన్నా ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి యాయ్ మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను హాయ్ ఇవ్వండి ఏంటి కొంచెం యురా వన్ మంత్ ఓ దదా నో థ్యాంక్స్ అంటే పాస్పోర్ట్ లేదు ఐ అమ్ గన్ మెస్ యూ సో మచ్ ఐ టూ బాయ్ బాయ్ హాయ్ నువ్వెప్పుడొచ్చావు చెప్పకుండా మాయమైపోతావు చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుందేంటి అంత క్లోజా అంటే ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్పా మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యు అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు నమస్కారంకి ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి అది ఫ్లైయింగ్ కిస్ ఇస్తే నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ లాంటి బిజినెస్ నా చెయ్యి ఊపిన అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు మరి ఇదేంటి ఇది ఇక్కడ ఇదంతా సోషల్జింగ్ అంటారే రే నీకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలి రా పాపా నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టి డిస్కషన్కి సమాలె తెలుసా ఆహా అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వ్యాసం లాగింది కంచిపడి చెయ్యడం గద్వాల చేరాలి అని డిస్కషన్ పెట్టే పాపా నా నమ్మవే నేను ఉయ్యాలలాంటోడి ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేర్ దాటగలనా అక్కడే ఉంటా ఆ ఎక్కడ ఇక్కడ ఇంకా いくら変ん

i <laughs>